ఎట్టకేలకు ఏపీలో ఏపీలో సర్వే అయితే స్టార్ట్ అవుతుంది. సో ఏపీ వ్యాప్తంగా మనం చూసుకుంటే దేశంలో మొదటిసారి ఇక్కడే ప్రయోగం చేస్తున్న ఏపీ మంత్రి లోకేష్ ఉద్యోగ ఉపాధి అవకాశాలను పెంపొందించే లక్ష్యంగా కుటుంబ ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచడమే ధ్యేయంగా ప్రముఖ కంపెనీలతో శిక్షణ సర్టిఫికెట్ అందజేత, రాష్ట్రంలోని పరిశ్రమలో ఉద్యోగాలకు ఛాన్స్, ప్రముఖ పోర్టల్స్ ద్వారా ఉన్నత ఉద్యోగ అవకాశాలను స్పీడప్ చేసే మంత్రి లోకేష్ గారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీనికోసం స్కిల్ సెన్సస్ ప్రక్రియను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దేశంలోనే మొదటిసారిగా ఈ కార్యక్రమాన్ని అయితే చేపడుతూ ఉన్నారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆ స్కిల్కి సంబంధించి అంటే నైపుణ్యం, ఎటువంటి నైపుణ్యాలు ఉన్నాయి అనేది అయితే మొత్తం తెలుసుకోబోతున్నారన్నమాట. ఈ స్కిల్ సెన్సస్ ప్రక్రియకు సంబంధించి ఆన్లైన్ ద్వారా డీటెయిల్స్ అయితే సేకరిస్తారు. నిర్దేశ సిబ్బంది ఇంటింటికి వెళ్ళి వివరాలను సేకరించడంతో పాటు ఆన్లైన్ ద్వారా కూడా ఇతర రాష్ట్రాల్లో, విదేశాల్లో ఉన్న యువత కూడా వివరాలు అందించే ఏర్పాటు అయితే చేస్తున్నట్లు మంత్రి తెలిపారు. ఇతర రాష్ట్రాల్లోని ప్రతి ఒక్కరి వివరాలు కూడా సేకరించి వారి నైపుణ్యాభివృద్ధి చర్యలు తీసుకుంటామని అన్నారు. ఇలా యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలను పొందడం ద్వారా వారి కుటుంబ ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయని చెప్పేసి చెప్పారు. ఇదే స్కిల్ సెన్సస్ యొక్క ముఖ్య ఉద్దేశం అని కూడా చెప్పడం. ప్రత్యేకంగా స్కిల్ సెన్సస్ చేసిన తర్వాత ట్రైనింగ్ కూడా ఇప్పించి సర్టిఫికేట్ కూడా అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేస్తుందన్నమాట. సో ఈ విధంగా మొత్తం ఏపీలో మొత్తంగా ఇంటింటికి సర్వే అయితే చేయబోతున్నారు. సర్వే అయితే స్టార్ట్ కాబోతుంది. సో లోకేష్ గారు అయితే సర్వేకి సంబంధించి టీంని అయితే పంపించబోతున్నారు అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో సర్వే అయితే చేయించుకోండి. ఇది మనకి ఉపయోగపడే అవకాశం అయితే ఉందన్నమాట. ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.